కుత్బుల్లాపూర్ ఎం.ఎన్.రెడ్డి నగర్ కాలనీలో 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కాలనీ ప్రెసిడెంట్ గోవర్ధన్ రెడ్డి జెండా ఎగరవేయడం జరిగింది. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడారు.
మా కాలనీ వాసుల సహకారం ఎల్లప్పుడూ ఉండాలని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమంలో కాలనీ ప్రెసిడెంట్ గోవర్ధన్ రెడ్డి, శేఖర్, భరత్, శివరామిరెడ్డి, చంద్రారెడ్డి, మోహన్ రావు, చారి నాగేశ్వరరావు, సంజీవరావు, రాము, మోహన్, మరికొందరు కమిటీ మెంబర్స్, కాలనీ వాసులు పాల్గొన్నారు.
అన్న కొట్టు అన్న పెద్ద కానీ మనం చూడండి మాకు.
ఈరోజు మన కాలనీలో 75వ సంవత్సర గణతంత్ర దినోత్సవ వేడుకల్ని మరి కాలనీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో జరపబడుతున్నాయి. ఈ కాలనీలోనే అందరూ ఈ యొక్క గణతంత్ర దినోత్సవానికి వచ్చి అలా అభినందనలు తెలియజేస్తున్నారు. అలాగే ఈ యొక్క ఆ గణతంత్ర దినోత్సవం అంటేనే అందరికీ స్వేచ్ఛ, స్వాతంత్రం మరి వారి హక్కుల్ని సాధించుకోవడానికి వచ్చినటువంటిది గణతంత్ర దినోత్సవం అని చెప్పుకుంటాం మనం అందరము. సో ఇలాంటి వాటిలలో చూసుకుంటే మా కాలనీ విషయంలో చూసుకుంటే మాత్రం ఎం.ఎన్.రెడ్డి నగర్ కాలనీలో మా అధ్యక్షుల వారు గోవర్ధన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. కాలనీ అభివృద్ధి చేయడం జరిగింది. ఒక కమిటీ హాల్ ఏర్పాటు చేసుకున్నాం, ఒక పార్క్ ఏర్పాటు చేసుకున్నాం. ఎన్నో ఎన్నో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వారి సేవలు అననీయమైనటువంటివి. వారి యొక్క సేవలను మేము ఎప్పటికీ గుర్తుంచుకుంటాం అందరూ కూడా కాలనీ వాళ్ళము. వారు ఇంకా ఎన్నో అందించాలని మేము కోరుకుంటూ ఈ యొక్క సందర్భంలో ఈ యొక్క దినోత్సవం, గణతంత్ర దినోత్సవాన్ని శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నారు.
మన ఎం.ఎన్.రెడ్డి నగర్ కాలనీలో ఈ యొక్క 75వ గణతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఘనంగా మన కాలనీ అందరూ పెద్దలు, పిల్లలు అందరి సమక్షంలో ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క కాలనీలో ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద అనే భేదం లేకుండా, తారతమ్యం లేకుండా అందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమానికి అందరూ విచ్చేసి వారి యొక్క అభినందనలు తెలుపుతూ మంచి కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మన ఇంతకుముందు స్వాతంత్ర సమరయోధులు ఎంతో కష్టపడి మనకు స్వాతంత్ర్యాన్ని తెచ్చిపెట్టిన తర్వాత ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించిన రోజును పెద్ద పండగలాగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే వారి యొక్క అడుగు జాడల్లో మన నేటి తరం యువత కూడా నడుచుకోవాలని నా యొక్క అభిష్ట. అందు గురించి ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. మన యొక్క కాలనీ అభివృద్ధికి నా వంతు నేను చేశాను. కాకుంటే అన్నిటికంటే మిన్న మన కాలనీ వాళ్ళు, కాలనీ సోదర సోదరీమణులు నాకు ఎంతో సహకారం ఇచ్చి మా యొక్క టీం కూడా colony association team, general secretary Shankar గారు, భరత్ గారు ట్రెజరర్, మరియు ఆలయ అధ్యక్షులు మోహన్ రావు గారు, చంద్రారెడ్డి గారు, నాగేశ్వరరావు గారు, మోహన్ గారు, సంజీవరావు గారు, ఇలా మా శివరామరెడ్డి గారు, ఖాదర్ గారు, ప్రతి ఒక్కరు కూడా, ఇంకా మోహన్ గారు, ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సహకారాలను అందించి మన కాలనీకి అభివృద్ధికి తోడ్ప.